నవభారత నిర్మాత పండిత్ జవహర్ లాల్ నెహ్రూ జయంతి వేడుకలను శుక్రవారం గోదావరిఖనిలో ఘనంగా నిర్వహించారు. ఎన్ఎస్యుఐ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మెంఠం ఉదయ్ రాజు ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల సందర్భంగా స్థానిక నెహ్రూ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మెంటం ఉదయరాజు మాట్లాడుతూ విద్యను, విజ్ఞానాన్ని, పరిశోధనలను ఈ దేశ ప్రగతికి పునాదులుగా భావించిన మహనీయుడు పండిత్ జవహర్ లాల్ నెహ్రూ అని అన్నారు. దేశ స్వాతంత్ర్యం కోసం సుమారు 10 సంవత్సరాలు జైలు జీవితాన్ని అనుభవించి వారి ఆస్తులను సైతం స్వాతంత్ర పోరాటం కోసం ధారపోసినట్లు చెప్పారు. 1951-53 మధ్య కాలంలో జరిగిన భారతదేశ తొలి ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించి చరిత్రలో నిలిచిపోయే విధంగా దేశ తొలి ప్రధానమంత్రిగా నిలిచిన చరిత్ర జవహర్లాల్ నెహ్రూదని అన్నారు. తాను ప్రవేశపెట్టిన పంచవర్ష ప్రణాళిక వల్లే ఈ రోజు దేశం ఆర్థికంగా బలంగా ఉందని చెప్పారు.
పోరాటాలని ఆ యొక్క స్వతంత్ర ఉద్యమం నుంచి మొదలు పెడితే ఈ యొక్క దేశ అభివృద్ధి చెందడానికి గల కారణాలు అన్నిటినీ కూడా ప్రజలు ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి అత్యంత సంపన్న కుటుంబానికి చెందినప్పటికీ కూడా భారతదేశ స్వతంత్ర పోరాటంలో సుమారు 10 సంవత్సరాలకు పైగా జైలు జీవితాన్ని అనుభవించి మరి యొక్క భారతదేశంలో జరిగినటువంటి ఎన్నికలలో తొలి ప్రధానమంత్రిగా నిలిచినటువంటి చరిత్ర నెహ్రూ గారిది. పంచవర్ష ప్రణాళికలతోటి ఈ యొక్క దేశం ఆర్థికంగా, మరి వ్యవసాయ పరంగా, మరి వ్యాపార పరంగా, విద్యాపరంగా, వైద్యపరంగా ఎదగాలని ఒక సంకల్పంతో ఆ యొక్క పంచవర్ష ప్రణాళికలు ప్రవేశపెట్టిన విషయం గమనించాలి. మరి అదేవిధంగా ఈరోజు మరి మన దేశానికే ఖ్యాతిని తెచ్చేటువంటి ఐఐటీలు కానీ, ఐఐఎంలు కానీ, ఎయిమ్స్ కానీ వీటన్నిటిని కూడా నాడు నెహ్రూ గారు స్థాపించిన ఘనత అని మనం గుర్తు చేసుకోవాలి. అలాగే ఈ యొక్క వ్యవసాయ రంగానికి సంబంధించి కూడా నాగార్జున సాగర్ ప్రాజెక్టు విషయంలో కానీ, శ్రీశైలం ప్రాజెక్టు విషయంలో కానీ ఇవన్నిటికీ కూడా శంకుస్థాపన చేసినటువంటి చరిత్ర నెహ్రూ గారి. ఇలా అనేకమైనటువంటి విషయాలలో మరి ముఖ్యంగా విద్యను, మరి ఒక వైజ్ఞానాన్ని, అలాగే పరిశోధనను ఈ యొక్క దేశ ప్రగతికి పునాదిగా భావించినటువంటి నెహ్రూ గారి జయంతి సందర్భంగా ఈ సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పించుకుంటూ మరి ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా ఒక చిన్న విషయాన్ని గమనించాలి. 75 సంవత్సరాల క్రితమే మరి ఈ రోజు దేశం ఆర్థికంగా ముందుకు పోవాలని చెప్పని దూరదృష్టి కలిగి అనేకమైనటువంటి ఆ యొక్క ఐఐటీలు, ఐఐఎం లాంటి మంచి యూనివర్సిటీలను, అలాగే ఈ యొక్క హెచ్ఎంటీ కానీ, బిహెచ్ఈఎల్ కానీ ఇలా అనేకమైనటువంటి పబ్లిక్ సెక్టార్స్ని ప్రవేశపెట్టిన నెహ్రూ గారి చరిత్ర కాంగ్రెస్ పార్టీది అయితే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు అన్నింటినీ కూడా ప్రైవేటు రంగం చేసి అదానికి, అంబానికి యొక్క ఆర్థికాన్ని మొత్తం దోపిడీకి పాల్పడుతున్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి కూడా ప్రజలందరూ మరి యొక్క రానున్నటువంటి ఎన్నికల్లో బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు బొంతల రాజేష్, కాలువలింగస్వామి, తిప్పారపు శ్రీనివాస్, గట్ల రమేష్, ఎండి ముస్తఫా, పాతపల్లి ఎల్లయ్య, కొమ్ము వేణు, దొంతు శ్రీనివాస్, బాలరాజ్ కుమార్, పంజ శ్రీనివాస్, ధూళికట్ట సతీష్ తదితరులతో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు.